హాయ్ అందరికీ. ఏంటి చీకటి సన్నాయి మేళం అనుకుంటున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి రెండున్నర అట్లా అవుతుంది. నాకు ఎందుకో మెలకు వచ్చి లెగిస్తే ఇట్లా మేళం అట్లా మోగుతూ ఉంది, సన్నాయి మేళం. అసలు చీకట్లో ఆ దేవుడికి కళ్యాణం జరుగుతూ ఆ సన్నాయి మేళం వింటుంటే అసలు మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపించిందో. రథసప్తమి ముందు రోజు మా ఊళ్ళో ఇట్లా కళ్యాణం జరుగుతుంది. రథసప్తమి ఎప్పుడైతే అప్పుడే మాకు తిరణాలు కూడా జరిగిద్ది. మాకు చిన్నప్పటి నుంచి ఈ తిరణాల అనేది ఒక హ్యాపీ టైం అనమాట. వెళ్ళి బొమ్మలు కొనుక్కొచ్చుకోవటం ఇవన్నీ చేసేవాళ్ళము. రెండున్నరకు అట్లా లేసాను. మళ్ళీ చూసారు కదా, సెవెన్ థర్టీ అట్లా అవుతుంది, ఇంకా సూర్యుడు రాలేదు. చూసారా వెనకమాల మొత్తం పొలాలు ఇట్లా మంచుతో కప్పేసి అసలు చూస్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో పొద్దు పొద్దున్నే ఇట్లా లెగిసి. అదేమో మా ఇంటి వెనకమాల ఇప్పుడు చూపించాను కదా పెద్ద చెట్టు. మా ఇంటి ముందు ఒక నిద్రగన్నేరు చెట్టు ఉంటుంది, చాలా పెద్దది. అసలు మంచుతో కప్పేసి ఎంత బాగుందో. మా ఇంటి చుట్టూ మొత్తం గ్రీనరీనే, ఎటు చూసినా పచ్చగా చెట్లు, పక్షుల మోతలు, ఇంకా ఇవే మనకి పొద్దు పొద్దున్నే అవే నిద్ర లేపేస్తాయి మనని. ఇట్లా కొంచెం లేచిన తర్వాత బ్రష్ చేసుకుని ఇట్లా కాఫీ తాగుతూ గార్డెన్లో కూర్చున్నాను. ఆ సాలిడ్ పురుగు చూసారు కదా అసలు ఎంత బాగా అయితే గూడు కట్టుకుందో. రథసప్తమి కొంచెం సూర్యుడు అట్లా వచ్చిన తర్వాత ఇంకా పూజ అయితే చేసుకోవాలి అని చెప్పి మా నాయనమ్మ చెప్తే కొంతసేపు ఇంకా అట్లా గార్డెన్లో కూర్చున్నాము. కాఫీ తాగేసిన తర్వాత ఇంకా దేవుడికి పూలు కోసుకు వెళ్దామని చెప్పేసి గార్డెన్లోకి వచ్చాను. రథసప్తమి అంటేనే మనకి చిక్కుడుకాయ అని కూడా అంటారు. ఆ రోజు చిక్కుడుకాయ కూర అయితే కంపల్సరీ చేసుకుంటారు. అలాగే ఆ ముందు రోజు టీవీలో విన్నాము, మనం స్నానం చేసేటప్పుడు రథసప్తమి రోజు చిక్కుడు ఆకులు గనక పెట్టుకుని మనము స్నానం చేస్తే చాలా మంచిదన్నారని చెప్పేసి, ఇంకా పక్కనే ఉంది చిక్కుడు తీగ, ఇక కోద్దాంలే అని చెప్పేసి ఇంకా వెళ్ళి కోసుకొచ్చాము. ఆ తర్వాత స్నానం చేసేసిన తర్వాత ఇక్కడ దేవుడి ఫోటోలన్నీ తుడిచేసి మంచిగా బొట్లు పెట్టేసేసుకున్నాము. నేను అదంతా ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే పూజ అనేది మనం చాలా ప్రశాంతంగా చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్తాను. ఇక్కడ ఆకు చూసారు కదా, ఆకు మీద గంధంతో ఇట్లా సూర్యుడిని మనము అట్లా గీసుకుని ఆ ఆకు మీద మనము ఎర్ర అక్షంతలు పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్పారు. ఇంకా అలా పెట్టుకుని మేమైతే పూజ చేసుకున్నాము. పూజ కూడా చాలా బాగా జరిగింది. రథసప్తమి రోజు ఇలా ఏడు ఒత్తులతో గనక మనం ఆవునేతితో దీపం వెలిగించుకుంటే మనకి ఏడు జన్మల దోషాలు పోతాయని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఇట్లా ఆవునేతితో దీపం అయితే వెలిగించుకున్నాము. ఇలా తమలపాకు మీద గంధంతో మనం సూర్యభగవానుడిని గీసుకుని అట్లా పూజ చేసుకున్నా కూడా మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. అసలు మనకు ఆరోగ్యం అంటేనే సూర్యభగవానుడు, ఆయన ఆశీస్సులు ఉంటే మనం ఎప్పుడూ చాలా ఆరోగ్యంగా హెల్దీగా ఉంటాము. మేము రీసెంట్గా దత్తాత్రేయ స్వామికి గురుచరిత్ర పారాయణం పూజ కూడా చేసుకున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఆ వ్లాగ్ కూడా తప్పకుండా చూడండి. చూసారు కదా, మా ఇంట్లో రథసప్తమి పూజ అయితే చాలా బాగా జరిగింది. మీకు కూడా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.